అయ్యో ఏమండి? అయ్యో, మీకు హుషారు వచ్చిందంటే చాలు ఇలా నా ప్రాణాలు తోడేస్తుంటారు.
ఇబ్బందిగా ఉంటే వద్దులేవోయ్.
నాకు జాలిగానే ఉంది. ఆడదన్నాక ఆ మాత్రం సిగ్గుపడద్దు.
ఏ బొంబాయ్, నిన్ను వదిలి ఎక్కడికి పోతాను?
ఛీ, పోండి,
దగ్గరికి రమ్మంటుంటే అబ్బా, ఊరికే ఉంటే అది శోభనం ఎందుకు అవుతుందంట?
కొంచెం ఊరుకుంటారా?
మడిచీర కట్టేసి వచ్చింది మహారాణి, అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి.
ఆహా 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 ఆహా,
మడిచీర కట్టేసి వచ్చింది మహారాణి, అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి.
అక్కడ తాకి ఇక్కడ తాకి ఏదో చేస్తారే,
ఇక ఇచ్చుకోవీడు నాకొచ్చినాదే మూడు.
నీ పట్టు చూసి మనసే పట్టు తప్పిపోయే నాకు.
బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ. మడిచీర గట్టేసి వచ్చింది మహారాణి.
అందాలే రాసిచ్చే నీ ప్రేమ మాగాణి.
అరే అబ్బాయి, ఐదు సవర్లు తగ్గాయిరా, దాన్ని తాకొద్దురా.
చెప్పండి, ఒంటి నిండా నగలు దిగేసుకొచ్చినా అన్నీ ఇక్కడ తీసే తీరాలని చెప్పండి.
ఇప్పుడు ఎందుకే గొడవ, తెల్లారి మాట్లాడుకోవచ్చుగా.
ఒరేయ్ సుంఠాయ్, దానికి కడుపు వచ్చిందంటే ఆ తర్వాత బంగారం రాదురా.
మీకమ్మ కావాలా, మీ అవసరానికి నేను కావాలా?
నువ్వే.
జాగ్రత్త అండి, మంచం విరిగిపోతుంది. బొంబాయి భామానకండి, పార్వతని పిలవండి.
పార్వతంటే వెక్స్ అంట, బొంబాయి భామ సెక్స్ అంట.
బిఏ బిఎల్ చదివారే, కామసూత్రం చదివారా?
కామసూత్రం చదివాకే బిఏ బిఎల్ చదివాన్ని.
వేళ పాళ లేకుండా ఏంటి గోల గోపాల?
పొద్దే పోని ఈ వేళ ముద్దుల్లోన తాపాలా.
భామ ఈ గుండె నువ్వు గెలవాలా.
బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ.
మడిచీర కట్టేసి వచ్చింది మహారాణి.
అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి. భామా దామా. ఈడు జోడు నీ వంట లా పాయింట్ చెప్పానే,
ఆ శృంగారాల రంగంలో ఐపీ కోడు చూస్తారా?
అప్పీలింక లేదంట తప్పదంట నా రూటు.
కింద కోర్టు నాదైతే తమరిదేలే పై కోర్టు.
పప్పు నెయ్యి మనమంట గొప్పేనంట మనదంట.
చాలే తమరి శృంగారం సరసాలింక వద్దండి.
నిన్నే నిన్నే కన్నుల దాచానే. బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ. మడిచీరగట్టేసి వచ్చింది మగరాణి, అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి.
అక్కడ తాకి ఇక్కడ తాకి ఏదో చేస్తారే.
ఇక ఇచ్చుకోదు ఈడు నాకొచ్చినాదే మూడు.
మీ పట్టు చూసి మనసే పట్టు తప్పిపోయే నాకు.
బొంబాయి భామ, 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 బొంబాయి భామ.
ఏమిటండి, ఏమైంది?
కాళ్ళు, నా కాళ్ళు స్పర్శ లేకుండా పోయాయి.
స్పర్శలేవా? ఎక్కడ? ఇక్కడేనా? అంత వేళకోళమే మీకు.
నిజంగా నా కాళ్ళు కదలడం లేదు.
తమాషా ఏంటండి, బాగా నటిస్తారు.
తమాషా కాదు, నిజం
పైకి లేవండి, లేవండి, లేవండి.
కాదు బొంబాయి. నా కాళ్ళు కాళ్ళు కదలడం లేదు.
ఎక్కడా?
కాళ్ళు
ఏంటండి?
కాళ్ళు.
ఏంటండి?
చెప్పండి సార్.
మంత్రి హంసవల్లి గారి ఫుల్ డీటెయిల్స్ కావాలి. ఆవిడ ఎక్కడ పుట్టింది, ఎలా ఎదిగింది, ఆవిడకి కావలసిన వాళ్ళు ఎవరు, విరోధులు ఎవరు, బయోడేటా ఒక ఫైల్ ప్రిపేర్ చేయి విత్ ఫోటోస్. ఒక ఆల్బమ్ రెడీ చేస్తే కేసుకు ఉపయోగపడుతుంది.
Okay sir.
అరే చూసి నడపవయ్యా, అందుకే ఏమన్నంటే వాడిని పైలట్ గా పెట్టకూడదు. తగిలిందా?
లేదండి.
అరే నీ అబ్బా, ఓహో అని జనం ఉండారు అంటే ఇంకా మన పార్టీ పోలా. Darling please evening meet me.
Okay.
ఆ తర్వాత అక్కడ పువ్వుని ఒకడు ఉంటాడు, ఆడి కంట్లో మాత్రం పడకండి.
ఏం డార్లింగ్?
అండమాన్లో మనం సంతోషంగా గడిపాంగా, దానికి కూడా ఓ రేటు కట్టి నా కాడ పదివేల రూపాయలు వసూలు చేస్తాడు. పార్టీ వాళ్ళందరూ పోయాక కిందికి దిగిరండి, ఎందుకంటే రాజకీయాల్లో ఇమేజ్ మెయింటైన్ చేయాలి కదా.
ఏం డార్లింగ్, వీళ్ళందరికీ అసలు తెలివే రాదా?
వాళ్ళకి తెలివే వస్తే మనం ఫ్లైట్ లేట పోయేది, సైకిల్లో డబల్స్ కూడా పోలేం కదా. చూడు, వాళ్ళు అట్నే మెయింటైన్ కావాలా, మనం ఇట్నే మెయింటైన్ కావాలా. Understand? That is politics. మంత్రి కుప్పుస్వామి గారు పంపించే మా మామ ఇంటికాడ నుంచి కారు వచ్చి ఉంటది, నేను అందులో వస్తాం. నువ్వేదో ఒక లారీలో ముందు ఎక్కువయ్యా ఓ.
సరే సార్.
పువ్వు పద పద, అయ్యో ఇంటికి వెళ్దాం.
ఏరోప్లేన్ లో ఇంటి దాకా వెళ్ళలేం గురు, రెక్కల సైడ్లో తగులుతాయి.
ఈ ఎదవేషాలు నా కాడ మాక. నా పెళ్లి విషయం ఎందాక వచ్చింది?
అయ్యో గురు, నువ్వు అండమాన్లో పేపర్లు చదవలేదా?
Bye, see you. See you darling.
అయ్యయ్యో, అండమాన్లో పేపర్లు చదివే తీరికే దొరికుండదు గురు, తీరికే దొరికుండదు.
ఎట్టా ఉంటుందయా ముగ్గురున్నా వీళ్ళతోటి పాలిటిక్స్ మాట్లాడడానికి తీరిక లేకపోయా ఎట్టా చదివేది?
ఒక చిన్న గందరగోళం జరిగిపోయింది గురు, గందరగోళం జరిగిపోయింది.
ఏందే అంత చిన్న గందరగోళం?
ఒక హత్య జరిగిపోయింది గురు, హత్య జరిగిపోయింది. నువ్వు అండమానికి వెళ్ళిన తర్వాత ఒక రోజు రాత్రి
ఏం కావాలరా?
లక్ష రూపాయలు అర్జెంటు కావాలి హంస డార్లింగ్, లక్ష రూపాయలు అర్జెంటు కావాలి.
రాత్రి పుస్తకాల్లో ఇంట్లోకి వచ్చి వాళ్ళగా పాటలు పాడుతున్నావా? ఈ వాచ్మెన్ ఎక్కడ తెచ్చాడో తెలియడం లేదే.
రాత్రి బిచ్చం కోసం పోయింటాడే, ఆ కాలంలో నువ్వు బిచ్చకత్తివేగా, ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు.
అందుకని తాగేసి గొడవ చేస్తున్నావా? ఇదిగో ఇది తీసుకొని చావరా.
ఏమే, ఏదో పొజిషన్ లో ఉన్నావు కదా అని నన్నే రారా పోరా అంటావా? మర్యాదగా డబ్బు ఇవ్వలేదనుకో కుప్పు సామన్నతో సున్నం బొట్లు పెట్టిస్తా.
ఎవరితోటి? ఆ దొంగ వెధవతోట? కుప్పు వాడేమన్నా పెద్ద వస్తాదా?
ఏంటి ఆయన్ని నువ్వు వాడు గీడు అంటున్నావు? నీకు ధైర్యం ఉంటే కుప్పు సామన్నతో నేరుగా అనవే, రావే.
రే, అసెంబ్లీలో నేనా మంత్రిని, గొడవే వచ్చిందనుకో చీరేస్తాను.
నన్ను క్షమించు, క్షమించు.